ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈనాటి పంచాంగంలో 25వ సంవత్సరం జూలై నెల 2వ తేదీ, వారం బుధవారం. సూక్తి: ఈ పనులు చేసినట్లయితే తల్లిదండ్రులైనా సరే, వాడు జన్మనిచ్చినా సరే, వాళ్ళని శత్రువులుగానే భావించాలని మనకు శాస్త్రం చెబుతున్నది. దాని గురించి మీకు వివరిస్తాను, చివరి వరకు చూడండి. దాంతోపాటుగా ముందు పంచాంగం ఏంటంటే, ఇవాళ 2వ తారీఖు బుధవారం. మరి తెలుగులో కనుక చెప్పినట్లయితే విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, తర్వాతనేమో ఆషాఢ మాసము, మనకి సప్తమి తిథి అండి. సప్తమి పగలు ఉదయం 1:38 వరకు ఉన్నది. ఉత్తరా నక్షత్రం పగలు 1:25 వరకు ఉత్తరా నక్షత్రం ఉంది. వర్జ్యం రాత్రి 10:40 నుంచి 12:40 వరకు వర్జ్యం ఉందండి. తర్వాత రాత్రి ఉదయం దుర్ముహూర్తం 11:40 నుంచి 12:40 వరకు దుర్ముహూర్తం ఉంది. ఏదైనా పనులు చేసేటప్పుడు ఈ దుర్ముహూర్తం వర్జ్యాలు మానేసి చేయటం మంచిది. ఈరోజు వారము బుధవారం, సౌమ్యవారం మంచిదే. తిథి సప్తమి తిథి మంచిది కాబట్టి ఏదైనా అదే మీరు పనులు ప్రారంభించుకోవడానికి ఆ తిథి వారము కూడా మనకు శుభకరంగానే ఉంది. ఇంకా తారాబలం చూసుకున్నట్లయితే దాని ప్రకారం మీరు మీ కార్యక్రమాలు ప్రారంభించుకోవచ్చు. బుధవారం సామాన్యంగా ఇటు రామచంద్రమూర్తికి, గణపతికి కూడా ప్రీతికరమైన రోజులు. వీలైతే దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే గణపతి సందర్శనం చేసుకోండి. రామరక్షా స్తోత్రాన్ని చదువుకుంటే అది ప్రతి బుధవారం చదువుకోండి. అసలు ప్రతిరోజు చదువుకుంటే చాలా మంచిది, లేదా బుధవారం అయినా చదువుకుంటే మంచిదని చెప్పి మీకు మనవి చేస్తూ, మరి ఈరోజు సూక్తి కనుక మనం చెప్పినట్లయితే ఈ శాస్త్రం నుండి వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక శ్లోకం ఉందండి. అది ఏమిటంటే అది పితాచ రుణవాన్ శత్రు మాతాచ వ్యభిచారిణి పుత్రో శత్రు అపండిత. మూడు చెప్పారండి. సరే, పుత్రుల గురించి నేను తర్వాత చెప్తాను. ముందు ఏంటి, తల్లిదండ్రుల గురించి చెప్పాడు. ఈ తల్లిదండ్రులు నిజానికి మనకేం చెప్తారు? మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పేసేసి దైవంతో సమానం అని చెప్తారు తల్లిదండ్రులు. అటువంటి తల్లిదండ్రులు కూడా ఈ పనులు చేసినట్లయితే వాళ్ళు శత్రువులుగా భావించబడతారు. ముఖ్యంగా తన కొడుకు, ఇప్పుడు బంధువుల దగ్గర గౌరవం ఉంటుందా ఉండదా అది వేరే సంగతి, కొడుకు దగ్గరే గౌరవం లేకపోతే అది చాలా బాధాకరమైన విషయం అండి.
సంతానం ఎవరేమనుకున్నా సంతానం అంటే ఎలా ఉంటుందంటేనండి, వాళ్ళు పిల్లలు తప్పులు చేసినా తల్లిదండ్రులు క్షమిస్తారు. అలాగే తల్లిదండ్రులు ఏదైనా పొరపాటు చేసినా కూడా పిల్లలు వాళ్ళని గౌరవించి చూడాలి కానీ వాళ్ళని అసహించుకోకూడని పరిస్థితి లోకంలో మనం ఉండాలని అనుకుంటాం, కోరుకుంటాం. కానీ ఇక్కడ ఈ సూక్తిలో వీళ్ళు ఏం చెప్పారంటేనండి, తండ్రి కనుక పితాచ రుణవాన్, రుణవాన్ అంటే ఏంటనమాట, ఇంకా అప్పులు చేసేస్తుంటాడు. అతనికి నోట్ల మీద నోట్లు అలా రాస్తుంటాడు, లేకపోతే ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు చేసి చివరికి అతను పోయేనాటికి ఏమవుతుందంటే ఆస్తి ఎట్లా ఉన్నా ముందు అప్పులు మిగిల్చిపోతాడు కుటుంబానికి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. అందుకని మనకు పెద్దవాళ్ళు ఏం చెబుతున్నారంటేనండి, ఇటువంటి తండ్రి కనుక అసలు అప్పులు చేస్తే అప్పుడే అతన్ని దూరంగా ఉంచాలి, శత్రువులాగా భావించాలి అని చెబుతున్నారండి. విపరీతమైన అప్పులు చేసేటువంటి పిత తండ్రి శత్రువుతో సమానం అని చెప్పాడు. ఇక రెండవది మాతాచ వ్యభిచారిణి. ఇంకా ఏమిటనమాట, ఇతరులతో సంపర్కం పెట్టుకోవటం అండి. అనేక కారణాలు కావచ్చండి. ఏమిటంటే తనకుండే కోరికల వలన అవ్వచ్చు, లేదా అవతల వాళ్ళ వల్ల ఏదో సహాయం పొందాలనేటువంటి కోరికతో కావచ్చు, లేదా ఏదో డబ్బుకో దేనికో ఆశపడి కావచ్చు. కారణం ఏదైనప్పటికీ కూడా తను కనుక దారి తప్పి ప్రవర్తించినట్లయితే అటువంటి తల్లి ఆ పిల్లలకు ఎవరితో సమానం అంటే శత్రువుతో సమానం అని శాస్త్రం చెబుతున్నదండి. అందువల్ల ఏంటంటే తల్లిదండ్రులు మా పిల్లల్ని గౌరవించాలని మనం వాళ్ళ మీద నిందలు వేసేటప్పుడు మనం కూడా ఎలా ఉన్నామో ఒకసారి చూడాలని శాస్త్రం చెబుతున్నది. మనం అప్పుల బాధ చేసి ఉన్నంతలో సర్దుకోవాలి, ఉన్నంతలో సంతృప్తి పడాలి. ఇది చాలా ప్రధానమైంది. మనం నేర్చుకుంటే మన పిల్లలు నేర్చుకుంటారు. అలాగే తల్లి కూడా ప్రాణం కంటే కూడా శీలం ముఖ్యం. ఏ స్త్రీకండి ఆ విధమైనటువంటి భావంతో తప్పే ఉంది లేదు, ఎవడు చూశాడు, ఎవడన్నా అంటే అన్నాళ్లే, వాడు ఒకటంటే నేను నాలుగు అంటాను, ఇది కాదండి సమాధానం. నువ్వు ఎన్నన్నా ఎన్ని చేసినా పాపం, పోనీ ఈ దృష్టిలో నువ్వు సమర్థించుకోవడానికి ప్రయత్నం చేసినా పరలోకంలో కూడా అది పాపమే కదా. మరి ఇవాళ మన గరుడ పురాణం చెబితే తెలుస్తుందండి, ఇటువంటి పాపాలు చేసిన వాళ్ళకి ఎటువంటి శిక్షలు ఉన్నాయి ఏమిటి. ముఖ్యంగా ఇలా వ్యభిచారం పురుషుడు కూడా, పురుషుడవని స్త్రీ అవని ధర్మబద్ధమైనటువంటి వివాహమైన స్త్రీతో సంబంధం పెట్టుకోవాలి తప్ప వాళ్ళ అవతల వాళ్ళు అంగీకరించారా అంగీకరించలేదా అది వేరే విషయం. ఆ విధంగా కనుక మనం అక్రమ సంబంధాలు పెట్టుకున్నట్లయితే ఇవాళ మన పేపర్లో చూస్తున్నామండి ఎన్నో ఈ అక్రమ సంబంధాలు, ప్రాణాలే ముందు అసలు ప్రాణాలే ఎగిరిపోతాయి. ఒకసారి అవతల వాడు బలమైన వాడైతే ఏం ఉండదు, ఇక తర్వాత మళ్ళీ అసలు మనిషే ఉండడు, గల్లంతైపోతాడు. ఇటువంటి ఎన్నో మనం వార్తలు వింటున్నాం. సరే, ఇంకా అవన్నీ పక్కన పెడితే ఐహికంగా ముందు తన కన్న కొడుకే అసహించుకుంటాడు, తెలుస్తుంది, బయటపడకుండా ఉంటుందండి. అందువల్ల ఏం చెప్పారంటే మాతాచ వ్యభిచారిణి ఏమిటంటేట పుతాచర రుణవాన్ శత్రువు మాతాచ వ్యభిచారిణి. ఇద్దరు కూడా తల్లిదండ్రులు ఆ రెండు పనులు చేసినట్లయితే శత్రువులతో సమానం అని చెప్పారు. ఇక మూడోది కూడా ఉందండి, కొడుకు కూడా చెప్పారు దాంట్లోనే, పుత్రో శత్రువు అపండిత. ఇక కొడుకు కూడా అటండి, ఈ తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ఈ కొడుకు ఎంత చదివినా సరే చదువుకోకుండా రోడ్లు పట్టుకొని తిరిగి మూర్ఖుల్లాగా తయారయ్యి చెప్పిన మాట వినకుండా సరైన ఉద్యోగం లేకుండా పెళ్లి చేసుకోకుండా ఉన్నట్టయితేట మనవాళ్ళు ఏదో అంటారు గుండెలు, ఇప్పుడు ఆడపిల్లే కాదండి మగపిల్లవాడైనా అంతే, గుండెల మీద కుంపటంటావే అలాగా ఆడపిల్ల అయినా బాధే మగ పిల్లవాడైనా బాధే. అపండిత అంటే పాండిత్యం అంటే ఏదో శాస్త్రాలు అవి కాదండి, వాళ్ళు చదివే కనీసం ఇంటర్మీడియట్ కూడా లేకుండా ఏమీ లేకుండా ఏమి ఇవాళ ఉద్యోగాలు ఎక్కడ వస్తున్నాయండి? అందువల్ల కష్టపడి చదివితేనే ఉద్యోగాలు. అందువల్ల ఎవరైతే చదువు లేకుండా ఉంటారో పిల్లల గారాబం వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ అటువంటి పుత్రుడు వాడు కూడా శత్రువే అని శాస్త్రం చెప్పిందండి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు తల్లిదండ్రులు అటు కొడుకు కూడా జాగ్రత్తగా వ్యవహరించి సంఘంలో మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తూ స్వస్తి.